News Andhra. Janata party ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ 46వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నూజివీడు నియోజకవర్గంలో గ్రామీణ మండలంలో పలు గ్రామంలో మాజీ సర్పంచ్ మరియు నూజివీడు గ్రామీణ మండల అధ్యక్షులు, మెట్ట ప్రాంత అభివృద్ధికి జేఏసీ కన్వీనర్ శ్రీ గోగినేని శ్రీనివాస్ కుమార్ అప్పారావు గారి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణలు జరిగినవి. ఈ సందర్భంగా మాట్లాడుతూ, భారతీయ జనతా పార్టీ ఏప్రిల్ 6, 1980 సంవత్సరంలో మాజీ ప్రధాని శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉక్కు మనిషి అయినటువంటి శ్రీ లాల్ కిషన్ అద్వానీ ఆధ్వర్యంలో ఆవిర్భవించిన దినదినాభివృద్ధి చెందుతూ ముందుకు సాగుతుంది. ప్రపంచంలో భారతదేశానికి ఒక గుర్తింపు రావటానికి గల కారణం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడిన కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాల ద్వారా, అలాగే దేశ అభివృద్ధి గురించి దేశభక్తులు ఎటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు అహర్నిశలు కష్టపడి పనిచేసే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి గత 3 సార్లుగా తీసుకువచ్చారు. కీర్తిశేషులు ప్రధానమంత్రి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు పొఖ్రాన్లో అణు పరీక్షలు జరిపి ప్రపంచమంతటిని భారతదేశం వైపు చూసే విధంగా పరిపాలించారు. అలాగే ఇప్పటి ప్రధాని గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారు అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాన్ని అనుగుణంగా కృష్ణలాల్ అద్వానీ గారి ఆశీస్సులతో దేశాన్ని అగ్రగామిలోకి తీసుకురావాలని శతవిధాలుగా కష్టపడుతూ.